దేవాళ దేవతలు అయినటువంటి ఆదిలక్ష్మీదేవిని యా గరుడాద్రిపురమ చెలయలు దాజలు బంగారు జీవులను పరండబెట్టి లాలి పాటలు పాడినప్పుడు భక్తులు ఎంతోమంది పసుపు కుంకుమలతో పోగుదారములతో ఆ మహత్తని నిద్రపరచారు ఇచ్చున్నటువంటి పెద్దలు పోరు ముఖ్యముగా ఆడపడుచులు బిడ్డలేని తల్లిదండ్రులు అనారోగ్యంతో బాధపడుతున్నవారు ఇచ్చడు ఖరీదించి పసుపు కుంకుమ తీసుకొని ఈ బంగారు ట్యూటీల్లో మీకు తోచిన దాన ధర్మం చేసిన మీ యొక్క ఆరోగ్యం కానీ మీ కుటుంబం అందు కానీ మీరు పెట్టినటువంటి పంటలందు కానీ ఎల్లవేళ దేవదేవుడు చల్లక చూడాలని కోరుకుంటున్నాం

ஜலே பண்ட கமலு பனுவை ஜலே பண்டனா கமலே காடுமா ¡Por रम्मा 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 तू रम्मंटे में रावला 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 तू अपनी न रम्मा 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 ये तो कौन ही अगरेश नजानियों मुझका तो मुझका उम्मीद न रहती है उम्मीद न रही है ये लगे

అమ్మా ప్రభుతోమో చేసిన ఎరణిలో ఉండలు చేసిన మనము అంతలో మూడు కావల పనికి ని పరిపరిమే మా రాత్రనల బై బాబు రాం కారు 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 வாரும் வட்பக்கபாயிக்கி வாராலாலாலி யாப்பிவானே பிறி

লক্ষ্মী রমন গায়โน মো আড়ে আলাদা নি আ চলিয়া লারা ಆ

అరణ్యం నాకు మా స్వామి వేటా మార్గం నిమిట్లు అక్కడ